సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బద్దం రజిత సుధీర్ను గెలిపిస్తే తిప్పర్తి గ్రామ పంచాయతీ మరింతగా అభివృద్ధి చెందుతుందని తిప్పర్తి మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటును బద్దం రజిత సుధీర్కు వేసి గెలిపించాలని కోరారు. తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బద్దం రజిత సుధీర్ను గెలిపించాలని కోరుతూ అభ్యర్థితో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సర్పంచ్ అభ్యర్థి బద్దం రజిత సుధీర్ ఇంటింటికి వెళ్లి తనకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా తిప్పర్తి మండల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా బద్దం సుధీర్ ఎన్నో ఏళ్లుగా తిప్పర్తి ప్రజలకు తన సేవలు అందిస్తున్నారని, అలాంటి వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకోవడానికి బద్దం సుధీర్ ముందుంటారని, ప్రజలకు సేవ చేసే నాయకుడిని ప్రజలు ఆదరించాలని కోరారు. బద్దం సుధీర్ రాజకీయ నేపథ్యాన్ని, ప్రజలకు సహాయం చేసే గుణాలను గుర్తుంచుకొని తమ అమూల్యమైన ఓటును బద్దం రజితా సుధీర్కు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జాకటి మోషా, మాజీ M P T C Palle Ellaiah, Congress party senior నాయకులు ఆదిమూలం ప్రశాంత్, గుండ సత్యనారాయణ, కిన్నెర అంజీ, తండు సతీష్ గౌడ్, నలపరాజు శ్రీనివాస్, కుక్కల రమేష్ రెడ్డి, గుండు శ్రీను, ఎల్లంపల్లి రాజయ్య, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, గోలి జగన్ రెడ్డి, లవిశెట్టి లక్ష్మణ్, తొట్ట సత్తిరెడ్డి, వంగూరి గిరి, వంగూరి కిరణ్, జాకటి ఏసోబు, జాకటి సుమన్, మేడబోయిన శివ, గోండ్ర సైదులు, రాగి బాలు, పల్లె జాని, వెల్లంపల్లి రాజయ్య, వెల్లంపల్లి నరేందర్, చింతకుంట్ల మధు, చెరుకుపల్లి రాము, బైరు జానయ్య, గుండెబోయిన సైదులు, నూకల వెంకన్న, గుండెబోయిన సాగర్, తుమ్మల నాగరాజు, తండు సైదులు గౌడ్, గుండెబోయిన అశోక్, డి శివకృష్ణ, మహమ్మద్ బాబర్, పాషం పుల్లారెడ్డి, కిన్నెర రఘు, నలపరాజు సందీప్, దుప్పలపల్లి మహేష్, కిన్నెర రవి తదితరులు పాల్గొన్నారు.
ఉత్సాహవంతుడు, ఏ ఏ పనైనా అడగంగానే ఎమ్మటే స్పందిస్తాడని ప్రజలు అంటారు. ఏడికి పోయినా సుధీర్కి బ్రహ్మరథం పడుతురు. రజిత సుధీర్ గారికి అమూల్యమైన ఓటేసి గెలిపించాలని మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజలందరినీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, తిప్పలమ్మగూడెం ప్రజలు వారు గ్రామ అభివృద్ధిని చూసి, గతంలో చేసిన గ్రామ గ్రామ అభివృద్ధిని చూసి ఎవరైతే అభివృద్ధి చేస్తారో పనులు చేసే వారికి ఓటేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఈ ఊరికి మేము ఎన్నో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఈ ఊరికి మేమే రోడ్డు వేయడం కూడా జరిగింది. మీరు చూస్తున్నారు, మేము అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అభివృద్ధి జరుగుతుందని మీ ఇప్పుడే చెప్పారు. అందుకని మేము ఈ తిప్పలమ్మగూడానికి కొత్తగా బ్రిడ్జి కూడా, నూతనంగా బ్రిడ్జి కూడా నిర్మించుకోవడం జరిగింది. మీరు ప్రజలు గమనించి, ఎందుకంటే ఇక్కడ ఉన్నాడు చిన్న వయసు అయినా కూడా ఆ అబ్బాయి ఇక్కడనే ఉంటుండు. ఎందుకంటే గత గత ఎన్నికల్లో చిన్న స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఓడిపోయినా కూడా ఈ ఊరు పట్టుకొని ఈ గ్రామాన్ని ఎంతో ముందు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చూసిర్రు, కొంతమంది ఎలక్షన్కే వస్తారు, ఆ తర్వాత వాళ్ళ సొంత వ్యాపారాల నిమిత్తం పోయి మళ్ళీ ఎలక్షన్కి వస్తారు. అట్లా కాకుండా ఇక్కడే ఉండి గ్రామాన్ని ముందు తీసుకుపోయి ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్య ఉన్నా కూడా వచ్చి ఆ సమస్యను పరిష్కరించి కొంత చచ్చిన వాళ్ళకైనా, ఏ ఏ శుభకార్యాలకైనా అపశుభకార్యాలకైనా ముందుండి మా చేదోడు వాడుగా ఉండిగా చేస్తుంచేబట్టి మీరందరూ ప్రజలు మీరు గమనిస్తున్నారు. మీరందరూ చూసి ఆ బద్దం రజిత సుధీర్ గారిని ఆశీర్వదించి గెలిపించిందైతే మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోతాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని మీరందరూ తప్పకుండా వేసి భారీ మెజార్టీతో బద్దం రజిత సుధీర్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్గా మనం ఎన్నుకుంటే రేపు రాబోయే రోజులలో తిప్పర్తి గ్రామ పంచాయతీ, తిప్పలమ్మగూడెం గ్రామ పంచాయతీ అన్ని విధాలుగా మన నాయకుడు, మన అభిమాన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇలా ఎంతగానో డెవలప్ చేస్తున్నారో మనందరం చూస్తున్నాం. దరిదాపు రెండు మూడు వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రితో సహా ధీటుగా మన నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయి. అది అంత అంత అభివృద్ధి చేస్తుంది కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నమ్మిన బంటు, నమ్మిన శిష్యుడు, కుడిభుజం మన బద్దం సుధీర్ కాబట్టి మనం ఏ పని ఉన్నా జరుగుతుంది. ఒక్కటే ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం, గ్రామ పంచాయతీ తిప్పర్తి ప్రజలకు ఒకటే విన్నవిస్తున్నాం. గతంలో మీరు అభివృద్ధిని ప్లస్ అధికార పార్టీని చూసే ఓట్లేసిరుగా, మేము కూడా గదే అడుగుతున్నాం. ఇవాళ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికారం మా వైపునుంది. బద్దం సుధీర్ గారు గెలిస్తేనే అధికారం ఏదైతే మనకు సమస్యలు ఉన్నాయో ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మనం తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా వారికి ఓటేసి యువకులు ఉత్సాహవంతుడు, ఏదో ఉరికి నేను పోయి హైదరాబాద్లో పంతా, నేను పోయి దుబాయ్లో పంతా అనే వ్యక్తి కాదు. అందుకోసమే ఒక్కసారి ఆలోచన చేసి మనం సుధీర్ని బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు చేతులు జోడించి సవినయంగా కోరు.
తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తిప్పలమ్మగూడెంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసే వారికే ఓటు వేసి గెలిపిస్తామని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. మీరు కూడా గమనించండి, అభి అధికారం ఉన్న పార్టీలో మేము ఉన్నాము. అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఓటేస్తే ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఏ విధంగా అయితే ఇచ్చినామో ప్రతి ఒక్కరికి అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఓటేస్తే అందరు గెలిపించి మీరు.